ఇది భలే ఉంది. ఈ సీన్ భలే ఉందా?
నీకు తెలియదా మీడియా వాళ్ళకే?
ప్రమాదం జరిగితే అంతే సంగతులు. పట్టించుకోని అధికారులు. మండల మెజిస్ట్రేట్, తహసీల్దార్ గారి వచ్చి అధికారులకు ఫోన్ చేస్తున్నాం, ఇంతవరకు పట్టించుకోలేదు. ఇరిగేషన్ శాఖ వారు ఏమయ్యారు? ఇది భలే ఉంది. ఈ సీన్ భలే ఉందా?
నీకు తెలియదా మీడియా వాళ్ళకే?
రైతులతో ముచ్చటిస్తున్న తహసీల్దార్.
ఏమైందంటే మనకి ఆల్రెడీ లైన్లో ఇది లేదు చెరువు, మన దీంట్లో కూడా లేదు చెరువు. ఆడ మనకి మెయిన్ ఆడ కామినేపల్లిలో ఒక ఇది ఉంది ఎలుగు, దానివల్ల మనకి నీళ్ళు వచ్చిందంతే. లేకుంటే ఇది పాయింట్ లేదు మనకి. ఇది మెయిన్ నక్కనపల్లి పాయింట్ మనకి ఉండేది. కానీ వాళ్ళు ఏమంటే నక్కనపల్లి ఈడ కామినేపల్లి ఒక ట్యాంకర్ వాళ్ళ ఊర్లో ఒక ఇది సార్, ఇది మనకి బెనిఫిట్ ఆ నీళ్ళు వస్తా ఉన్నాయి.
సార్, నమస్తే సార్.
మరి ఇది వేసుకోవాలి సార్ నాన్నక.
నీళ్ళు వచ్చినాయి.
రైతులతో ముఖాముఖి, మర గురించి అడిగి తెలుసుకుంటున్న మండల మెజిస్ట్రేట్, తహసీల్దార్ గారు ప్రసన్న కుమార్. పరిశీలిస్తున్న మండల తహసీల్దార్.
రైతు వివరణ తీసుకుంటున్న మండల మెజిస్ట్రేట్ ప్రసన్న కుమార్ గారు. ప్రమాదాలకు నిలయంగా మారుతున్న కామినేనిపల్లి పెద్ద చెరువు మరవ. కామినేపల్లి చెరువు మరవను పరిశీలిస్తున్న మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారు. ప్రమాదం జరిగితే అంతే సంగతులు. చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. రైతుల ఆవేదన. ఏ సంఘటనలో ఏం జరుగుతుందన్న కోణంలో మహిళలు, రైతులు వేచి చూస్తున్నారు. రైతుల సంతోషం. కుర్రాళ్ళ కేరింతలు. అధిక నీరు ప్రవాహం. పంచాయతీ వారు కాపలా ఉంటే మంచిది. మరవలో కేరింతలు కొడుతున్న కుర్రోళ్ళు. కామినేనిపల్లి పెద్ద చెరువు.
కామినాయనపల్లి పెద్ద చెరువు కేరింతలు కొడుతున్న గంగమ్మ. గంగమ్మ ప్రవాహానికి కుర్రోళ్ళు కేరింతలు, సంతోషం వ్యక్తం. రైతులు అధిక పంటలు దిగుబడి చేసుకోవచ్చని కోణంలో సంతోషం వ్యక్తం. చెరువు నిండినందుకు పార్టీలు చేసుకుంటున్న రైతులు. కామినేపల్లి చెరువు మరవతో కుర్రోళ్ళ సంతోషాలు, రైతుల సంతోషం వ్యక్తం చేస్తూ సిరి పంటలు పండించే విధంగా లోనవుతున్నట్లు, సిరి పంటలు పండించేదానికి మంచి మూల దారము నీళ్లు వస్తున్న దృశ్యాన్ని తిలకరిస్తున్న కుర్రోళ్ళు.
కామినాయనపల్లి చెరువు మొరవ పోతా ఉంది. అందరూ రైతులందరూ ఇక్కడే ఫ్లైఓవర్ అంటే భవిష్యత్ తరాలకి మంచి ప్రాదేశికత. చంద్రబాబు నాయుడు గారు తన హయాంలో చేసినటువంటి ఎన్నో ప్రాయోజిత కార్యక్రమాలు ఎప్పటికీ విర్రవీగిపోవు. కానీ ఒకటేమంటే ఈ నీళ్ళు తీసినటువంటి అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు. అహంకారం పడితే ఏమి రాదు. అహంకారం పడిన వాళ్ళంతా మట్టి కలసాల్సిందే. ఏమే? చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అంటే జనసేన అధ్యక్షుడు, ఆ కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఈ నీళ్ళు తెచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది. మేము కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞులుగా ఉంటామని తెలియజేస్తున్నాం.